హలో నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 72. ఏం కాదు, ఈరోజు కాకపోతే రేపైనా వాడిని పట్టుకోవచ్చు. మీ అమ్మగారు ఆరోగ్యం పాడైతే బాగు చేయడం కుదరదు కదా, నువ్వెళ్ళు అంటూ పంపించేశాడు అర్జున్. పాపం ఆ బేరర్ అర్జున్ అప్పటికే తనకు పని చెప్పే వ్యక్తి అడ్రస్ కనుక్కున్నాడు అని తెలియక ఈ అర్జున్ పీడ విరగడైంది, నన్ను నిజంగానే నమ్మి విడిచిపెట్టేశాడు అని సంతోషంగా వెళ్ళిపోయాడు. కానీ అప్పటికే ఆద్య ఆ బేరర్ని పట్టుకోమని కూడా కానిస్టేబుల్స్ని పంపించడంతో ఆ రెస్టారెంట్ దాటి కొంచెం దూరం కూడా వెళ్లకుండానే పోలీసులు ఆ బేరర్ని చుట్టుముట్టారు. అలాగే తనని తీసుకుని ఒక రహస్య స్థావరానికి వెళ్ళారు. అక్కడ చైర్లో కట్టేసి ఆ తరువాత అసలు వ్యక్తి గురించి బయలుదేరారు. ఆద్య అడ్రస్ కనుక్కోమన్న కానిస్టేబుల్ బేరర్తో మాట్లాడిన వ్యక్తి చిరునామా ఇవ్వడంతో ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళాడు అర్జున్. అక్కడ పెద్ద గొడౌన్ లాంటి పాడుబడ్డ ఒక బిల్డింగ్ కనిపించింది. ఆ చుట్టుపక్కల జనసంచారం కూడా ఎక్కువగా లేదు. నెమ్మదిగా సౌండ్ రాకుండా నడుచుకుంటూ లోపలికి వెళ్తున్నాడు అర్జున్. లోపల కూడా ఎవరూ ఉన్న అలికిడి తనకు తెలియనే లేదు. అయినా సైలెంట్గా లోపలికి వెళ్ళాడు. ఒకదాని తరువాత ఒకటిగా అన్ని గదులు వెతుక్కుంటూ చుట్టూ తిరుగుతున్నాడు అర్జున్. ఒక్కసారిగా కాస్త దూరంగా ఉన్న గదిలో నుండి ఎవరో ఇద్దరు గుసగుసలాడుకుంటున్నట్టుగా వినిపించింది. అందుకే ఆ వైపుగా అడుగులు వేశాడు అర్జున్. ఆ గదికి దగ్గరగా వెళ్తున్న కొద్దీ అవి గుసగుసలు కాదు, ఒక ఆడా మగ మధ్య జరుగుతున్న సరసాలు అని అర్థమయ్యి ఇలా అయితేనే అనువుగా దొరుకుతాడని పక్కనే ఉన్న ఇనుపరాడ్ తీసి ఒక్కసారిగా తలుపు తోశాడు అర్జున్. ముందు అర్జున్ లోపలికి వెళ్లకుండా కేవలం తలుపు తీయడంతో లోపల ఉన్న ఆమె భయంతో పక్కనే ఉన్న వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ఎవరది అని లోపల నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. నీ మొగుణ్ణి అంటూ లోపలికి వెళ్ళాడు అర్జున్ చేతిలో ఇనప కడ్డీతో. ఎవరు నువ్వు? అసలు ఇక్కడికి ఎలా వచ్చావు? నిన్ను ఎవరు ఈ లోపలికి రానిచ్చారు? అరే బోసు అని గట్టిగా అరిచాడు ఆ వ్యక్తి కోపంగా. బోసు లేదు దాసు లేదు, నువ్వు నీ బిజీలో ఉన్నావని నీ వారంతా దమ్ము కొట్టడానికి పోయినట్టున్నారు. అరే బయట ఒక్కడిని కూడా కావలా పెట్టుకోకుండా లోపల ముచ్చట్లేంట్రా ముచ్చుమొహన్నాయాలా అన్న అర్జున్ మాటలకు కోపంగా పక్కనే ఉన్న లుంగీ కట్టుకుని లేచాడు ఆ వ్యక్తి. అసలు నీకేం కావాలరా? సిగ్గు లేకుండా గదిలోకి దొరకడమే కాకుండా నోటికి వచ్చినట్లు పేలుతున్నావు, మక్కిలు ఎరగదంత జాగ్రత్త అని బెదిరించాడు ఆ వ్యక్తి. సరే సరే అన్నీ చెయ్యొచ్చు, కానీ ముందు నువ్వు ఇలా ఆరోగ్యంగా ఉంటే కదా అని ఒక్క ఉదుటిన తన మీదకు ఎగిరి నడుంపై రాడ్డుతో గట్టిగా కొట్టాడు అర్జున్. రెప్పపాటు కాలంలో కిందకి ఒరిగిపోయాడు ఆ వ్యక్తి. వెంటనే తనని ఈడ్చుకుని వెళ్ళి కారులో పెట్టి అక్కడి నుండి ఎస్కేప్ అయ్యాడు అర్జున్. బేరర్ని తీసుకుని వెళ్ళిన రహస్య స్థావరానికి తినని కూడా తీసుకుని వెళ్ళాడు. ఇద్దరిని పక్క పక్కనే కుర్చీల్లో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టేసి అప్పుడు లైట్ ఆన్ చేశారు.
ఇద్దరూ ఒకేసారి ఎవరు మీరంతా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ సడన్గా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అన్నా నువ్వేంటే, నువ్వెలా దొరికిపోయావే అన్న బేరర్తో, చుంచు మొహం ఎదవా, నువ్వే చెప్పుంటావు, నా కట్లు ఇప్పని నీ కంటి చూపు లేకుండా చేస్తాను ఎదవన్నారు ఎదవని అన్నాడు ఆ వ్యక్తి కోపంగా. ఏహే ఆపండి, మీ ఇద్దరూ తిట్టుకోవడానికి కుశల ప్రశ్నలు వేసుకోవడానికి ఇంత దూరం తేలేదు, మాకు కావలసిన వివరాలు తెలుసుకోవడానికే తెచ్చాం, ముందు అవి చెప్తే చాలు అన్నాడు అర్జున్ కోపంగా. ఏం వివరాలు కావాలి? మాకేం తెలియదు, మేమేం చేయలేదు, మమ్మల్ని విడిచిపెడితే వెళ్ళిపోతాం అన్నాడు ఆ వ్యక్తి ఆవేశంగా. హలో హలో మిస్టర్ నూకయ్య, నేనింకా నీ గురించి ఏం చెప్పలేదు, నిన్నేమీ అడగనే లేదు. అప్పుడే మాకేం తెలియదు, మాకేం సంబంధం లేదు, మేమేం చేయలేదు, మమ్మల్ని విడిచిపెట్టేయండి అంటూ మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు ఏదో చేసావన్నమాట అన్నాడు అర్జున్ లాజిక్గా. ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు నూకయ్య. నిజానికి తన పేరు, తను ఉన్న స్థలం అర్జున్ ఎలా కనిపెట్టాడో కూడా అర్థం కాలేదు తనకి. ఆ బేరర్ నేను ఎటువంటి సమాచారం ఇవ్వలేదు అని పదే పదే చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా తనిచ్చి ఉండడు అన్న నమ్మకం కూడా ఉంది నూకయ్యకి. నిన్నే అడుగుతున్నాను నూకయ్య, నువ్వు ఏదో తప్పుడు పని చేయకపోతే అలా అనవు కదా, నువ్వు చేస్తున్న వెధవ పనేంటి అని మళ్ళీ అడిగిన నూకయ్య ఎటువంటి సమాధానం చెప్పలేదు. దాంతో అర్జున్కి విపరీతమైన కోపం తన్నుకొచ్చింది. వెంటనే ఆ కోపంలో పక్కనే ఉన్న కానిస్టేబుల్ దగ్గర గన్ తీసుకుని బేరర్ని కాల్చేశాడు అర్జున్. ఒక్కసారిగా భయంతో వణికిపోతూ కళ్ళు గట్టిగా మూసుకుని కేకలు మొదలుపెట్టాడు నూకయ్య. నవ్వుతూ నూకయ్యకి దగ్గరగా వచ్చి, చూసావు కదా, నీ దోస్తు చనిపోయాడు, నువ్వైనా నిజం చెప్పు, లేదా నీకు కూడా అదే గతి పడుతుంది. నీకు మాత్రమే కాదు, నీ భార్య బిడ్డలతో పాటు ఇందాకల గొడవంలో ఉన్న అమ్మాయికి కూడా బ్రతకదు అని బెదిరించాడు అర్జున్. నూకయ్య పక్కకి తిరిగి చూసేసరికి రక్తపు మడుగులో అలా కుర్చీ మీదే వాలిపోయాడు బేరర్. తనని చూస్తూ ఉంటే చాలా భయం వేసింది నూకయ్యకి. అయినా నిజం చెప్పడానికి నిరాకరించడంతో గొడౌన్ నుండి కానిస్టేబుల్ సహాయంతో తీసుకువచ్చిన ఆ అమ్మాయిని చూపించి గన్ గురిపెట్టాడు అర్జున్. వద్దు వద్దు, తనని మాత్రం చెయ్యొద్దు, తను తన ప్రాణం, మీకు ఆ మందు గురించే కదా కావాలి అంటూ లైన్లోకి వచ్చేశాడు నూకయ్య. ఇదంతా చేయించే వ్యక్తి పేరు చెప్తాను చెప్తాను అంటున్న నూకయ్యకి దగ్గరగా వచ్చి చెప్పు అన్నాడు అర్జున్. తన పేరు కృష్ణమూర్తి. ఆ మాట వింటూనే ఒక్కసారే ప్రపంచమంతా స్తంభించిపోయినట్లుగా అయింది అర్జున్కి. ఏం మాట్లాడుతున్నావు, అబద్ధాలు చెప్తున్నావా అంటూ గదమాయించాడు అర్జున్. ఇంతవరకు వచ్చాక అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి? నిజంగానే కృష్ణమూర్తి గారి దారుణాలన్నింటిలోని కర్త కర్మ క్రియ అన్న నూకయ్య మాటలు వింటూనే రక్తం మరిగిపోయింది అర్జున్కి.
మొత్తం నిజమంతా విన్న తర్వాత, సరే కాసేపటి తర్వాత నీ స్నేహితుడు స్పృహలోకి వస్తాడు, నువ్వు చెప్పింది అబద్ధమని తెలిస్తే మాత్రం ఈసారి నిజంగానే ఇద్దరు పైకి పోతారు జాగ్రత్త అని బెదిరించి అక్కడి నుండి బయలుదేరాడు అర్జున్. పాపం నోరు వెళ్ళబెట్టడం నూకయ్య పనైంది. అలా కారులో వెళ్తున్నంతసేపు నూకయ్య చెప్పిన మాటలే గుర్తుకు వచ్చాయి అర్జున్కి. ఏదో పరాయి దేశం వాళ్ళతో కృష్ణమూర్తి గారు ఒప్పందం కుదుర్చుకున్నారంట, దాన్ని ఇక్కడ మొదలుపెట్టారు. నిజానికి ఇదంతా ఎవరికీ అనుమానం రాకుండా చేయాలి అనుకున్నారు, కానీ మీరు వాళ్ళ తోవకి అడ్డు రావడంతో కథ మలుపు తిరిగింది. అందుకే ఇంతవరకు వచ్చింది. దయచేసి నన్ను విడిచిపెట్టేయండి. మీరు అడిగిన నిజాలన్నీ చెప్పేశాను కదా, ప్లీజ్ సార్ నన్ను విడిచిపెట్టేయండి అంటూ ప్రాధేయపడ్డాడు నూకయ్య. కృష్ణమూర్తి దేశీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్స్, అలాగే దేశంలో ఎన్నో చారిటబుల్ ట్రస్టులు, రీసెర్చ్ సెంటర్లకు అధిపతి. ఎంతో పేరు ప్రతిష్టలతో పాటు కోట్ల సంపాదన కూడా ఆర్జించారు. అటువంటి వ్యక్తి ఇదంతా చేస్తాడా? అదే ఆలోచనలతో కృష్ణమూర్తి గారి ఛాంబర్కి వెళ్ళాడు అర్జున్. తనలో ఆవేశం వస్తున్న తీరు చూస్తేనే విషయం అర్థమైంది కృష్ణమూర్తికి. అరే అర్జున్ రా, నువ్వు విడుదలయ్యావని తెలియగానే ఎంత సంతోషపడ్డానో. వెంటనే నిన్ను ఎలా అయినా కలవాలనుకున్నాను, కానీ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల నేను ఇండియాలో లేకుండా అయిపోయింది, అందుకే కలవలేకపోయాను అంటూ చాలా ప్రేమగా మాట్లాడుతున్న కృష్ణమూర్తి గారి మాటలకు ఈసారి ఎందుకో కుంపట్లో కూర్చున్నట్టు భారంగా అనిపించింది అర్జున్కి. ఎందుకు ఇదంతా చేశారు అంటూ సూటిగా అడిగాడు అర్జున్. నేనేం చేశాను అర్జున్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అన్నారు కృష్ణమూర్తి కాస్త ఆశ్చర్యం నటిస్తూ. కానీ అతని మాటల్లోనూ చూపులోనూ ప్రవర్తనలోనూ తేడాను అజయ్ ఇట్టే పసిగట్టగలుగుతున్నాడు. ప్లీజ్ సార్, నేనన్నీ తెలుసుకునే వచ్చాను, నిజం చెప్పండి. ప్రాణాలు కాపాడాల్సిన ఒక డాక్టర్ వృత్తిలో ఉండి కూడా మీరు ఇలా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడితే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు అర్జున్. ఇంతలో కృష్ణమూర్తి అసలు రూపం బయటకొచ్చింది. మరేం చేస్తాం అర్జున్, నాకు కూడా నేను అలా ప్రవర్తిస్తానని ఎప్పుడూ అనిపించలేదు. నిజానికి నాకు కూడా నమ్మకంగా కూడా లేదు అంటూ నవ్వారు కృష్ణమూర్తి పెద్దగా. ఎప్పుడూ చిరునవ్వుతో పలకరిస్తూ ఎవరికి చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేనంత బాధపడిపోయే కృష్ణమూర్తి గారిలో అటువంటి మాట తీరు చూసి అవాక్కయ్యాడు అర్జున్. నిజానికి అబాక్టిమా అనే బ్యాక్టీరియాని నేనే తయారు చేశాను, అది కూడా స్వయంగా నా చేతులతో అన్నారు కృష్ణమూర్తి. ఆ మాటలకు స్టన్ అయిపోయాడు అర్జున్. అంతే, అర్జున్ కోపానికి ఆవేశానికి అడ్డుతెర లేకుండా అయిపోయింది. అది చూసిన కృష్ణమూర్తి, కోపం అవ్వకు అర్జున్, అది నేనే కనిపెట్టాను, కానీ చెడు పని గురించి అయితే కాదు, చాలా మంచి గురించి. కొన్ని అంతు చిక్కని వ్యాధులు వచ్చినప్పుడు, అలాగే రక్తం గడ్డ కట్టుకుపోయి వచ్చే బ్రెయిన్ స్ట్రోక్ లాంటి ఎన్నో భయంకరమైన వ్యాధులలో ఈ బ్యాక్టీరియాను చేర్చడం ద్వారా ఆ సమస్యను నివారించి ఆ వ్యాధిని అరికట్టవచ్చు అని చెప్పాను. మొదట మన ఇండియాలోనే ఉన్న మెడికల్ కౌన్సిల్ దగ్గర ఆమోదం తీసుకోవడానికి ప్రయత్నించి చూశాను. ఒకసారి, రెండుసార్లు, అలా వరుసగా 5 సార్లు నా పరిశోధనని హేళన చేశారు. అది పనికి రానిది అని, దానివల్ల పని జరగదని అడ్డు చెప్పారు.
అందుకే నాకు కోపం వచ్చింది అన్నారు కృష్ణమూర్తి ఆవేశంగా. కోపం వస్తే ఇలా మనుషుల్ని చంపేస్తారా అన్నట్లుగా చూశాడు అర్జున్. ఇంతకీ తర్వాత అర్జున్ దీనికి ఎలాంటి పరిష్కారం కనుక్కోబోతున్నాడు? నిజంగానే కృష్ణమూర్తి ఈ పనులన్నీ చేసి ఉంటాడా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.